అఖండ విజయాన్ని సాధించిన కూటమి ప్రభుత్వంలో నూతనంగా ఏర్పడుతున్న చంద్రబాబు క్యాబినెట్లో కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావుకు క్యాబినెట్లో బెర్త్ ఖాయం అంటున్న రాజకీయ మేధావులు.
బండారు సత్యానందరావు నాయకత్వం! జై బండారు! జై బండారు! జై బండారు! యువగళం! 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 జై బండారు! జై!
కొంచెం మీరు స్పీడ్గా వచ్చేయండి, కొంచెం వచ్చేయండి స్పీడ్గా.
మొన్న జరిగిన ఎన్నికల్లో కోనసీమ జిల్లాలో అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం, జిల్లాలో నాలుగోసారి కాపు సామాజిక వర్గం నుండి ఎన్నికైన ఏకైక శాసనసభ్యుడు కావడం, 1982 నుండి సుదీర్ఘకాలం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ కొత్తపేట నియోజకవర్గం నుండే కాకుండా అన్ని ప్రాంతాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన వర్గం కలిగి ఉండటం, మొదటి నుండి చంద్రబాబుతో ఉంటూ సంక్షోభ సమయంలో కూడా ఆయన వెంటే నడవడం, బండారు సత్యానందరావుకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉండటం, 1982లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి మండల పార్టీ అధ్యక్షుడిగా వివిధ జిల్లాల్లో పార్టీ కోసం అనేక స్థానిక ఉప ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించడం, అతి చిన్న వయసులోనే 1989లో 25 సంవత్సరాలు పూర్తయిన వెంటనే మొట్టమొదటిసారిగా శాసనసభ్యునిగా పోటీ చేయటం.
పెట్రోల్ ధరలను, డీజిల్ ధరలను, డీజిల్ ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి, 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 తగ్గించాలి. Down, down, Jagan! చెప్పండి. Down, down, Jagan! Down, down, Jagan! Down, down, Jagan! Down, down, Jagan! ఇదే ప్రభుత్వం.
శేషగిరిరావు గారు, రామానుజులు శేషగిరిరావు గారు, ఎక్స్ జెడ్పీటీసీ, ఆయన కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. దున్నా స్వామినాయుడు గారు, ఆయన కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం.
దాన్ని అదుపు చేయదా ఈ ప్రభుత్వం? దాని వెనకాల ఎవరున్నారు ప్రజలు చెప్పుకుంటున్నారు. ఆ వ్యాపారాన్ని ఎవరు ప్రోత్సహిస్తున్నారో ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ విధంగా అనేక రకాలైనటువంటి అవినీతి అక్రమాలకు నిలయంగా మారింది కొత్తపేట నియోజకవర్గం. దాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దానికి తగిన బుద్ధి చెప్పేది రేపు ఎన్నికలే. ఓటు అనే ఆయుధం ద్వారా దానికి సమాధానం చెప్పాలి.
ఇప్పుడు ఎంత వస్తుంది ఒకరికి? 13,000 వస్తుంది ఒకరికి, అంతేనా? ఒక అబ్బాయి, ఒక పిల్లవాడికి చదువుకున్న వాడికి 13,000 వస్తుంది. ఇప్పుడు ఆ పాపకి 13,000 వస్తుంది. ఇప్పుడు అబ్బాయికి రెండో కూడా ఎవరు? అమ్మాయి అబ్బాయి. అమ్మాయి అబ్బాయికి కూడా 2 15 30,000 వస్తాయి. మీకు ఏమైనా డబ్బులు పడుతున్నాయా? మీకు కూడా నెలకు 1,500, సంవత్సరానికి 18,000 వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తారు. మీరు ఎక్కడికైనా బస్సు ప్రయాణం చేసుకుంటే ఫ్రీ. మీరేమో డబ్బులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చదువుకునే పిల్లలు ఉద్యోగాలు రాకుండా ఉన్నా కూడా నెలకు 3,000 ఇస్తారు. వాళ్ళ ఇంట్లో రైతు ఏదైనా కొంత కొద్దిగా భూమి ఉండి రైతుకి వ్యవసాయం చేసుకుంటూ ఉంటే సంవత్సరానికి 20,000 ఇస్తారు. ఇవన్నీ మంచి పథకాలు ఉన్నాయమ్మా. ఇది క్యాలెండర్ ఉంది ఇలాగా, ఇది ఇలా వేదిక మన ఏదో పెట్టుకోవచ్చు స్టాండ్. అమ్మా చెప్పాలి మరి ఏం చేయాలి? మరి దేనికి ఓటు?
మనయేనండి, మనయేనండి.
దేనికి వేయాలమ్మా? నాకంటే ఏ గుర్తు మందే? సైకిల్ గుర్తు. మన కృషి మనం చేయాలి, మన పని మనం చేయాలి, ముందడిగేద్దాం, భవిష్యత్తులో ప్రజలకు అండగా ఉందాం, దళిత వర్గాలకి పెద్దపీట వేద్దాం, దళిత వర్గాలకి ఎక్కడ అన్యాయం జరిగిందో అని సరిదిద్దుదాం, ఆ వరవల్లో ముందుకెళ్దామని మీ అందరికీ మనవి చేస్తూ. పారువానల తల్లి తెలుగుదేశం మహిళా కార్యకర్త, పారువానల తల్లి తెలుగు మహిళ మాటలు ఉన్నాయి. ఏటలోనేమో
గొడవ ఉంది మా ఊళ్ళో.
మోటార్ సైకిల్ కూడా నాకు తెలియదు. పొద్దున అడిగాను బాబుని, అడిగితే వాళ్ళు వైసీపీ కార్యకర్తలు అంటాడు.
అప్పటి నుండి వరుసగా ఇప్పటి వరకు 8 సార్లు శాసనసభ్యునిగా పోటీ చేయడం, అందులో తెలుగుదేశం పార్టీ నుండి 7 సార్లు, పిఆర్పి నుండి ఒకసారి పోటీ చేయడం, 3 సార్లు తెలుగుదేశం పార్టీ నుండి, ఒకసారి ప్రజారాజ్యం పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం. ఆయన శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులుగాను, శాసనసభల్లో వివిధ కమిటీల్లో సభ్యులుగాను, తెలుగుదేశం పార్టీ లెజిస్లేటివ్ పార్టీ సభ్యులుగా, ప్రజారాజ్యం పార్టీ లెజిస్లేటివ్ పార్టీ ఉపనాయకుడుగాను, శాసనసభ ఎథిక్స్ కమిటీ చైర్మన్ గాను అనేక పదవులు సమర్థవంతంగా నిర్వహించడం, 42 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఎక్కడా ఎటువంటి అవినీతి ఆరోపణలు, అక్రమాలు పాల్పడకుండా, ఎటువంటి కేసులు లేకుండా మచ్చలేని నాయకుడిగా కొనసాగడం ఆయన కలిసి వచ్చే అంశం. అధికారంలో ఉన్నప్పుడు విద్య, వైద్యం, ఆరోగ్యం, మౌలిక సదుపాయాలు కల్పించడం, అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ, అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షంలో ఉంటూ ప్రతి క్షణం అధికార పార్టీ తప్పులను, అక్రమాలను ఎత్తి చూపడం, ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ ప్రతి క్షణం ప్రజల్లో నిత్యం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండటం ఈయన యొక్క నైజం.
కష్టపడ్డాం, ఫలితం వచ్చింది.
మీరు నడిచండి, మీరు ఎదురు వెళ్ళిపోండి. మీరు ఎదురు కేకండి. మీరు ఎదురు కేకండి. మీరు వెళ్ళిపోండి, వాళ్ళతోనే, మీరు వాళ్ళతోనే.
నవ్యాంధ్రప్రదేశ్లో నూతన జిల్లాలుగా ఏర్పడిన తరువాత కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం నుండి రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని ఎమ్మెల్సీగా నియమించి శాసనమండలి డిప్యూటీ చైర్మన్ గా కేబినెట్ హోదా కల్పించడం, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్థానిక శాసనసభ్యుడు చిర్ల జగ్గిరెడ్డికి రాష్ట్ర ప్రభుత్వ విప్ గా కేబినెట్ హోదా కల్పించడం జరిగింది. ఈసారి కోనసీమ జిల్లాలో అత్యధికంగా సుమారు 5 లక్షల వరకు కాపు సామాజిక వర్గం వారు ఉండటం, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేల గెలుపులో ముఖ్య భూమిక కాపులు పోషించడం, ఈసారి కోనసీమ జిల్లాలో 7 నియోజకవర్గాల్లో అత్యధికమైన మెజార్టీ సాధించిన బండారు సత్యానందరావు కాపు సామాజిక వర్గం నుండి ఎన్నికైన ఏకైక ఎమ్మెల్యే కావడం, మెట్ల సత్యనారాయణ తర్వాత సుమారు 25 సంవత్సరాల నుండి కోనసీమలో కాపు సామాజిక వర్గం మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవటం, ఈసారి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన సీనియర్ నాయకుడు బండారు సత్యానందరావుకు అవకాశం కల్పించాలని కోనసీమ జిల్లాలోని 7 నియోజకవర్గాల కాపు సామాజిక వర్గ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కోరుకుంటున్నారు.
ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో గంజాయి అమ్మకాలు విచ్చలవిడిగా జరుగుతున్నాయనే విషయం ఆయన దృష్టికి వెళ్ళడం ద్వారా ఆయన ఇక్కడ గంజాయి సందు సందున కిరాణా కొట్టులో కూడా దొరికే పరిస్థితి ఉంది అనేది ఎక్కడైనా సరే ప్రతి చోట గంజాయి విచ్చలవిడి సరఫరా అవుతుందనే విషయాన్ని మీద ఆయన ఒక మాట, కిరాణా కొట్టులో కూడా దొరుకుతుందనే మాటని వక్రీకరించి ఈనాడు అది ఆర్య వైశ్యులకు ఆపాదించి కిరాణా కొట్టు వర్తకులు అవమానించారని, ఆర్య వైశ్యుల్ని అవమానించారని ఈనాడు కొంతమంది వైసీపీ నాయకులు మరి అక్రమ సంపాదన ధ్యేయంగా మరి వైసీపీ నాయకులు కొల్లగొట్టడం జరిగింది. ఇప్పుడు అనుమతులు ఏ విధమైన అనుమతులు, గతంలో అనుమతులు ఉన్నా కూడా అక్రమాలు జరిగాయి. ఇప్పుడు అనుమతులు ఏవీ లేకపోయినా.